చాలామందికి ప్రముఖుల ఆస్తిపాస్తుల గురించి తెలుసుకోవాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉంటుంది చాలామందికి. అందుకనే ఈరోజు మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారి గురించి, అతని ఆస్తిపాస్తుల గురించి, అతను ఫైల్ చేసిన ఇన్కమ్ ట్యాక్స్ల గురించి ప్రజ మీ మీ దృష్టికి తీసుకురావాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో ముందుగా నేను చెప్పేది ఏంటంటే, మన నరేంద్ర మోదీ గారి ఆస్తుల వివరాలు రెండు వేల ఏడు నుంచి ఉన్నాయి. అంతకుముందు వివరాలు మనకు తెలియదు. రెండు వేల ఏడులో ఆయన గుజరాత్ చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అతను అఫిడవిట్లో చూపించినటువంటి ఆస్తి రెండు వేల ఏడులో వచ్చేసి నలభై మూడు లక్షలు అతని ఆస్తి. తర్వాత రెండు వేల పన్నెండులో వచ్చేసరికి అత అది రెండు నలభై మూడు లక్షలు కాస్త ఒక కోటి రూపాయలు అయింది. స్థిర చరాస్తులు కానీ బిజినెస్లు కానీ ఏమీ లేవు. రెండు వేల పద్నాలుగులో అతను ప్రైమ్ మినిస్టర్ కాకముందు అతను ఇచ్చినటువంటి అఫిడవిట్లో అతని ఆస్తి వచ్చేసి ఒక కోటి అరవై ఆరు లక్షల రూపాయలు. అంటే రెండు వేల పద్నాలుగులో ప్రైమ్ మినిస్టరు కా- ఎలక్షన్లు అప్పుడు ప్రైమ్ మినిస్టర్ కాకముందు అతను అఫిడవిట్ చేసినప్పుడు అతని ఆస్తుల వివరాలు వచ్చేసి రెండు వేల పద్నాలుగులో కోటి అరవై ఆరు లక్షలు. అదే ఆస్తి రెండోసారి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు అయినప్పుడు అతని ఆస్తి వచ్చేసి ఒక కోటి రూపాయలు పెరిగింది. దాదాపుగా కోటి రూపాయలు పెరిగి అది రెండు కోట్ల యాభై ఒకటి లక్షలు అయింది. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి మళ్ళీ అది మూడు కోట్ల రెండు లక్షలుగా అతని ఆస్తి తెలుస్తుంది మనకు. ఫిక్స్డ్ డిపాజిట్లు వచ్చేసి రెండు కోట్ల ఎనభై ఆరు లక్షలు ఉన్నాయి. ప్ర- మన ప్రధాని నరేంద్ర మోదీ మీద ఫిక్స్డ్ డిపాజిట్లు వచ్చేసి రెండు కోట్ల ఎనభై ఆరు లక్షలు ఉన్నాయి. అంటే ఈ ఆస్తి పెరుగుదలకు కారణం అదే అయి ఉండొచ్చు. దాని మీద వచ్చిన వడ్డీతోటి ఇవి పెరుగు పెరిగి ఉంటాయి. కోటి కోటి రూపాయలు రెండు సార్లు. న- నగదు వచ్చేసి, క్యాష్ వచ్చేసి లక్ష ముప్పై వేల రూపాయలు మాత్రమే అనే అతని అకౌంట్లలో ఉంది. లక్ష ముప్పై వేలు క్యాష్ నగదు ఉంది. తర్వాత అతని దగ్గర వచ్చేసి నాలుగు రింగులు ఉన్నాయి. వాటి విలువ వచ్చేసి రెండు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలు. ప్రధాని దగ్గర ప్రధాని నాలుగు రింగుల ఖరీదు వచ్చేసి రెండు లక్షల అరవై ఎనిమిది వేలు. అయితే అతని నెలవారీ జీతం వచ్చేసి దాదాపుగా రెండు లక్షలు ఉంటుంది. రెండు లక్షల్లో జీతము యాభై వేలు, అలవెన్సులు అన్నీ కలుపుకొని అది రెండు లక్షలు అతని జీతం, నెల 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 జీతం. అతనికి ఒకటి ఢిల్లీలో ప్రభుత్వం తరఫున ఒక అధికార నివాసం ఉంటుంది. అతనికి Z plus category, special category రక్షణ ఉంటుంది. తర్వాత అతనికంటూ ఒక సొంత వాహనం అయితే ఏదీ లేదు. కా- భారతదేశ గవర్నమెంటు ప్ర- ప్రధానికి అందించేటువంటి ఒక స్పెషల్ ఫ్లైట్ అతని కోసం ఎప్పుడూ సపరేట్గా ఉంటుంది. అది దానికంతా ఖర్చు అంతా కూడా బ- ప్రభుత్వమే భరిస్తుంది. ఇంత సింపుల్ జీవితం, మన ప్రధానమంత్రి గారి జీవితం వచ్చేసి చాలా సింపుల్గా ఉంది. చూ.